నమస్కారం, AKN news కి స్వాగతం.
ప్రస్తుతం పి.గన్నవరం నియోజకవర్గంలో విప్పర్తి వేణుగోపాలరావు గారు ప్రచారం అయితే జోరుగా కొనసాగుతుంది. వారి తరపున వారి తనయుడు బాబీ కూడా మనతో ఉన్నారు. అదే ప్రచార వ్యవహారం పి.గన్నవరం నియోజకవర్గంలో ఏ విధంగా జరుగుతున్నాయని తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సజీవంలో ప్రచారం ఏ విధంగా కొనసాగుతుంది?
ప్రచారం చాలా ముమ్మరంగా కొనసాగుతుందండి. మాకు వెళ్ళే కొద్దిగా ప్రతి డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేసుకుంటున్నాం. అదే ప్రకారంగా ఈరోజు ప్రబల దెబ్బ పోతవరం పంచాయతీ పరిధిలో ప్రబల దెబ్బకు రావడం ఇచ్చేయడం జరిగింది. జగన్ గారు ఇచ్చే సంక్షేమ పథకాలకు ఆకర్షులై జగన్ గారిని వ్యక్తిగతంగా ఆయన మీద అభిమానంతో కొంతమంది నేడు కొంతమంది మన కుర్రోళ్ళు యూత్ అందరూ కూడా ఒక దాదాపు 30 మంది పార్టీలో చేరడం కూడా జరిగింది నాన్నగారి సమక్షంలోని. ఇదే విధంగా రాబోయే ఎన్నికల్లో ఇక్కడ మా నాన్నగారు విప్పర్తి వేణుగోపాల్ని గెలిపించుకోవడమే ముఖ్యంగా పెట్టుకుని అదొక ప్రియారిటీగా పెట్టుకుని అందరూ కూడా ఎన్నికల్లో చాలా ఉత్సాహంగా పనిచేసింది. యువకులందరూ కూడా ముందుకొచ్చి జాయిన్ అవ్వడం జరుగుతుంది. అలాగే డోర్ టు డోర్ ప్రతి చోట కూడా వృద్ధులు కానివ్వండి, 45 సంవత్సరాల పథకాలు తీసుకున్న మహిళలు కానివ్వచ్చు, ఎవరైనా యూత్ అయినా ఎవరైనా కూడా చిన్న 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 ఏజ్ నుంచి పెద్ద ఏజ్ వరకు అందరూ కూడా పార్టీకి చాలా అనుకూలంగా మంచిగా పాజిటివ్ రెస్పాన్స్ అనేది వస్తుందండి. అలాగే కూడా మేము ఏ చోటుకి వెళ్ళినా కూడా చాలామంది ప్రలోభాలు లోనవుతున్నారు. కానీ మేము ఆ రకం కాదు, ఒక దాటి మీద నిలబడ్డాం. ప్రజానాడి మేమందరూ కూడా ఫిక్స్ అయిపోయాము. మేము ప్రజలందరం కూడా వైఎస్ఆర్ పార్టీకే ఫ్యాన్ గుర్తుగా ఓటేయాలి. మేము అందరం కూడా ఎప్పటి నుంచో ఫిక్స్ అయిపోయి ఉన్నాం. మీరు ఎటువంటి ప్రలోభాలు లోన్ అవ్వద్దు. ఏయో ఫేక్ సర్వీస్ వస్తూ ఉంటాయి, పెయిడ్ ఛానల్స్ ఉంటాయి, పెయిడ్ సర్వీస్ ఉంటాయి, అవి ఏమీ కూడా మీరు మనసులో పెట్టుకోకుండా ముందుకు సాగండి అని చెప్పేసి మాకు అందరూ కూడా డోర్ టు డోర్లో మాకు ఆశీర్వదించడం అనేది జరుగుతుంది. అలాగే ఇంకా మేనిఫెస్టో కూడా రిలీజ్ కాలేదు. ఇలా ఇప్పుడే ఈ స్పందన ఉందంటే ఇంకా మేనిఫెస్టో వచ్చాక మరింత ఇంకా స్పందన పెరిగి ఇంకా పార్టీకి మరింత బలం చేకూరుతుందని చెప్పేసి మేము అందరం కూడా పూర్తి విశ్వాసంతో ముందుకు కొనసాగడం జరుగుతుంది.
నాన్నగారి తరపున మీరు ప్రచారం కూడా ఇంటింటికి కూడా వెళ్తున్నారు. వాళ్ళ సమస్యలైనా మీకు తెలియజేస్తున్నారు?
సమస్యలు అనేవి ఉంటాయండి, సర్వసాధారణం. గతంతో పోల్చుకుంటే ఇప్పటికీ నాకు తెలిసినంత వరకు మేనిఫెస్టో కూడా 99% ప్రామిస్ చేసినట్టుగా యథావిధిగా మేనిఫెస్టో అనేది మన జగన్ గారు అది క్లియర్ చేసుకుంటూ వచ్చారు. అలాగే కొత్త మేనిఫెస్టో కూడా ఇంకా రావాలి కాబట్టి వేచి చూడాలి. నేను చెప్పేది ఏంటంటే సమస్యలు అనేవి ఉంటాయి ప్రతి చోట కూడా. ఇంటర్లింక్ రోడ్స్ అనో, door to door drinking water supply అనో, డ్రైనేజ్ వ్యవస్థ అనేది ఉంటుంది. అన్నీ కూడా మనం చూసుకుంటే గన్నవరం నుంచి ఇట మా నాన్నగారు చైర్మన్గా ఉన్నప్పటికి ముందు తర్వాత కూడా నేను అభివృద్ధి అనేది చూసాను. ఎందుకంటే నాన్నగారు చైర్మన్గా ఉన్నప్పుడు దాదాపు 8.5 కోట్ల అభివృద్ధి అనేది చేశారు. రోడ్లు కానో డ్రైనేజ్ కానో ఏదో విధంగా చేశారు. అదేవిధంగా జగన్ గారి పక్షం నుంచి కూడా ఇప్పుడు నాన్నగారు ఎమ్మెల్యే అయ్యారంటే ఆయన చదువుకున్న వ్యక్తి, రిటైర్డ్ ఉద్యోగి, ఆయనకు అంత ఉన్న స్థానం నుంచి వచ్చారు కాబట్టి ఆయనకి తెలుసు ప్రభుత్వాన్ని ఎలా వాడుకోవాలి, ఫండ్స్ ఎలా రప్పించుకోవాలి ఏంటి అనేది అవగాహన ఆయనకు ఉంది. కాబట్టి రానున్న రోజుల్లో జెడ్పీ చైర్మన్గా ఉన్నప్పుడే ఒక 2.5 సంవత్సరాల పరిధిలోనే 8.5 కోట్లు అభివృద్ధి చేశారంటే ఎమ్మెల్యే అయ్యాక 5 సంవత్సరాలు ఉంటుంది. ఇంకా మనకి 5 సంవత్సరాల టెన్యూర్లో ప్రభుత్వాన్ని ఏ విధంగా వాడుకోవాలి, మనకి ఏ విధంగా ఫండ్స్ తెచ్చుకోవాలని అవగాహన ఆయనకు ఉంది. కాబట్టి పూర్తి డెవలప్మెంట్ జరుగుతుందనే విశ్వాసం, నమ్మకం నాకైతే ఉన్నది. నేను వెళ్ళే ప్రతి ఇంటికి కూడా అదే నమ్మకంగా నేను చెప్తున్నాను. తల్లి జగన్ గారు రాబోతున్నారు, వచ్చిన వెంటనే ఆయన హామీ ఇచ్చి ఏమి ఇస్తారంటే గన్నవరం సెంటర్లో రోడ్ల గురించి, డ్రైనేజ్ వ్యవస్థ గురించి, ఇంటింటికి నీటి సదుపాయం గురించి ఖచ్చితంగా జగన్ గారు హామీ ఇవ్వడం జరుగుతుందని చెప్పేసి నేను పూర్తి విశ్వాసంతో వాళ్ళు చెప్పడం జరుగుతుంది.
చూస్తున్న ప్రతిరోజు కూడా మీరు ప్రతి ఇంటింటికి కూడా తిరుగుతూ ఉన్నారు. వాళ్ళ రిసీవింగ్ ఎలా ఉంది?
రిసీవింగ్ అయితే చాలా పాజిటివ్గా రెస్పాండ్ అవుతున్నారని. ఏమన్నా కూడా కుటుంబ సభ్యుల్లో ఎలా అయితే కొన్ని ఇబ్బందులు ఉంటాయో అలాగే కూడా పార్టీ కేడర్లో కూడా ఉంటాయి. ఏదేమైనా కూడా మనందరిది ఒకటే కుటుంబం, వైఎస్ఆర్ కుటుంబం. మన ధ్యేయం అక్కడ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారిని, ఇక్కడ పి గన్నవరం నియోజకవర్గ ఎమ్మెల్యేకి విప్పర్తి వేణుగోపాలను చూసుకునే బాధ్యత మన మీద అందరి మీద కూడా ఉంది. కాబట్టి అదే ధ్యేయంతో అందరూ వర్క్ చేస్తున్నారు.
ఓ పక్క కూటమి అభ్యర్థులు మూడు పార్టీలు కూడా కలిసి మీ పార్టీకి ఆపోజిట్గా వస్తున్నారు, వాళ్ళకి ఏం చెప్పదలుచుకున్నారు?
ఎంతమంది వచ్చినా కూడా పైకి ఏదో హడావుడి చేస్తుంటారు, కానీ జనాలు అనేవారు ఎప్పుడో నిర్ణయించుకున్నారు. జనాలు అందరికీ తెలుసు, ఇటు మైనారిటీ కానీ, ఇటు బీసీ కానీ, ఇటు ఎస్సీ, దళిత సోదరులు అందరూ కూడా లబ్ధి పొందిన అందరూ కూడా మా విశ్వాసాన్ని మేము చాటుకుంటాం ఓటు రూపంగా అని చెప్పేసి తెలియజేయడం జరుగుతుందండి. ఎంతమంది వచ్చినా కూడా సింహం సింగిల్గానే వస్తుందండి. మీకు తేడా చూసుకోవాలంటే 2014 మేనిఫెస్టో చూపించండి, మేము మా మేనిఫెస్టో చూపించేవాళ్ళు. 2014 టీడీపీ మేనిఫెస్టో చూపించి ఇందులో ఏ ఒక్కటైనా అమలైందని చెప్పేసి మన డోర్ టు డోర్ వెళ్ళినప్పుడు అడిగితే లేదమ్మా అంటున్నారు. మన మేనిఫెస్టో చూపించామంటే ప్రతిదీ అమలైందని వాళ్ళ నోటితో వాళ్ళు ఎంత లబ్ధి పొందారు, బాబు మాకు అకౌంట్లో ఎంత పడింది, మాకు 1వ తారీఖున పొద్దున 5 గంటల పెన్షన్ వస్తుంది, ఈ నెల రాలేదు కూడా అని అడుగుతున్నారు. ఈ నెల రాలేదు ఎందుకు? కొంతమంది వృద్ధులు చాలామంది కూడా మేము ఆఫీస్ చుట్టూ తిరుగుతున్నాం, ఎందుకు రాలేదు తెలియని పరిస్థితి వాళ్ళకి ఇంకా అవేర్నెస్ అనేది లేదు, ఏం జరుగుతుంది పైన అనేది రాజకీయాలు తెలియని వ్యక్తులు ఉన్నారు ఇక్కడ. పాపం అమాయకపు ప్రజలు అనే వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ కూడా చూసుకుంటే 66 లక్షల మంది పెన్షన్దారులు రోడ్డున పడ్డారు ఈ నెలను చూసుకుంటే. వచ్చే నెల కూడా అదే పరిస్థితి. మళ్ళీ జగనన్న ప్రభుత్వం వస్తే కానీ వాలంటీర్ వ్యవస్థ, సచివాలయ వ్యవస్థ, మన ఇంటింటికి పెన్షన్ కానీ ఇంటింటికి పాలన అనేది జరగదని చెప్పేసి మేము అందరూ కూడా ప్రతి డోర్ టు డోర్ చెప్పడం జరుగుతుంది.
ఫైనల్గా మీ నియోజకవర్గ ప్రజలకి మీ ప్రచారం తరపున ఏం చెప్పదలుచుకున్నారు?
నియోజకవర్గాల ప్రజలు నేను చెప్పేదల్లా కూడా నాన్నగారు విద్యావంతులు, చదువుకున్న వారు, ఒక రిటైర్డ్ ఉద్యోగి. ఆయన సేవలు ఎంతోమంది ప్రభుత్వ ఇరిగేషన్లో ఎంతోమంది వాడుకున్నారు. ఇటు మన గంటి రోడ్ నుంచి, గంటి నుంచి మన గన్నవరం రోడ్డు వరకు ఏటుగట్టును చూసుకున్నా, లేకపోతే లంకల గ్రామాల్లో గ్రాయిన్స్ వర్కులు చూసుకున్నా ఆయన ఇరిగేషన్లోనే ఇంత సేవ చేశారు. అలాగే జెడ్పీ చైర్మన్గా రోడ్లని, డ్రైనేజీలని ఎవరు వస్తే వాళ్ళకి మాకేమి మాకు మా మధ్యలో పెత్తందారులు ఉండరు. మాదంతా కూడా జగన్ గారి లెక్కన పైనుంచి హెడ్ ఆఫీస్ నుంచి డైరెక్ట్ పార్టీ ఆఫీస్ నుంచి డైరెక్ట్ డోర్ టు డోర్ పాలనలాగే మాకెవరు మధ్యవర్తులు ఉండరు. నేను చెప్పేది ఏంటంటే మాదంతా కూడా డైరెక్ట్ మా గుమ్మం ఎవరైనా ఎక్కి మాకు బాబా మాకు సాయం కావాలంటే మరుక్షణం స్పందించే దానికి నేనున్నా, మా అన్నయ్య ఉన్నారు, మా నాన్నగారు ఉన్నారు. ఇంకొకటే విధంగా నాన్నగారు చాలా ఓపికగా ఏ సమస్య చెప్పినా కూడా అందరు చాలా ఓపికగా చిన్న వాళ్ళ నుంచి పెద్దవాళ్ళకి అందరికీ ఒకటే గౌరవం. ఈడు పలానా కులవాడా, లేకపోతే ఇతను చిన్నోడా, ఇతను పెద్దోడా అనే ఎటువంటి డిఫరెన్స్ లేకుండా అందరినీ సమానంగా చూసే తత్వం అయింది. చాలా చిన్నపిల్లల మనస్తత్వం నాన్నగారిది కూడా. చాలా చాలా మంచి హృదయంతో ఎవరినైనా కూడా వచ్చిన వాళ్ళని గుండెకు హత్తుకునేలా పలకరించడం, వాళ్ళకి ఏం కావాలో చూడడం, నీకేంటి సమస్య అని ఎదురెళ్ళి అడుగుతారు. నీకేమైనా సమస్య ఉన్నా ఎదురెళ్ళి అడిగి ఆ సమస్యను సాల్వ్ చేయడం కోసమే నాన్నగారు ప్రయత్నిస్తారు తప్పించి నువ్వు వెళ్ళి నువ్వు వాళ్ళని తీసుకురా, మీ ఊర్లో పెద్ద మనుషులు రాయిని తీసుకురా, నువ్వు వెళ్ళి ఇంకో పలానాన్ని తీసుకురా అని చెప్పి మనస్తత్వం నాన్నగారిది కాదు. గతంలో పాలన చాలామంది కూడా ఇప్పుడు కూడా అలాగే ఉంటుందా అని చెప్పేసి అడుగుతున్నారు. మేము చెప్పేది ఏంటంటే జగన్ గారి ఆయన పని ఆయన చేసుకెళ్ళిపోతారు. వాలంటీర్ పరంగా మీకు సంక్షేమ పథకాలన్నీ కూడా ఇంటికి వస్తాయి. కానీ మా పరంగా, మా వ్యక్తిగతంగా మేము చెప్పేది ఏంటంటే డైరెక్ట్గా రండి, మీకు ఏ సమస్య ఉన్నా మా వద్దకు రండి, లేకపోతే మాకు ఫోన్ కొట్టిన 24 గంటలు మీకు అందుబాటులో ఉంటాం. మాకు మధ్యవర్తులు లేరు. మేము ఏదైనా కూడా డైరెక్ట్గా మీతో పాటు ఎవరైనా చిన్నవారైనా పెద్దవారైనా ఏ పార్టీ అయినా కూడా చెప్తున్నాను, మళ్ళీ ఏ పార్టీ అయినా జగన్ గారు అన్నట్టుగా మాకు కులాలు లేదు, మతాలు లేవు, ప్రాంతాలు లేవు, విభేదాలు లేవు, ఏవి ఉండవు మాకు. ఏదైనా ఎవరైనా కూడా సమానమే మాకు, అందరికీ కూడా ఒకటే పాలన అందిస్తామని చెప్పేసి మీకు ప్రామిస్ చేస్తున్నాను.
Thank you. Okay, ప్రచారంలో బాబుతో అయితే మాట్లాడడం జరిగింది. వారు ఏమంటున్నారంటే ఈ కూటమి అభ్యర్థులు ఎంతమంది వచ్చినా సరే మాకు గెలిపిన ఎవరు ఆపలేరని కూడా వారు చెప్తూ ఉన్నారు. ఎందుకంటే సంక్షేమ పథకాలు అందిస్తున్న జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకోవడానికి మేమంతా సిద్ధంగా ఉన్నామని కూడా బాబు చెప్తూ ఉన్నారు. అయితే విప్పర్తి వేణుగోపాల్ గారి ప్రచారంలో తన వంతు భాగ్యంగా తన తనయులు కూడా బాబీ అలాగే నిఖిల్ గారు కూడా ప్రచారంలో కూడా పాటు అనేక సమస్యలు తెలుసుకుంటూ ప్రజా సమస్యలు తెలుసుకునే వారికి తెలియజేస్తూ రేపొద్దున వచ్చే ఎన్నికల్లో కూడా భారీ మెజార్టీతో విప్పర్తి వేణుగోపాల్ గెలిపించుకుని వారు కోరుతూ ఉన్నారు. Out to AK news.